October 2025 ఈ నెలలో గ్రహనక్షత్రాల కదలికలు కొన్ని ప్రత్యేకమైన రాసుల వారికి అసాధారణమైన అదృష్టాన్ని తీసుకురాబోతున్నాయి. ఈ నెలలో కోటి రూపాయల విలువైన అవకాశాలు, ధనవర్షం, వ్యాపారంలో లాభాలు, ఉద్యోగంలో పదోన్నతలు లాంటి శుభసూచక ఫలితాలు మూడు రాసుల వారికి వరుసగా కనబడతాయి. అంటే మీ రాశి ఈ మూడు రాసులలో ఒకటైతే నిజంగానే మీ జీవితంలో కొత్త అధ్యాయం మొదలవుతుందని చెప్పొచ్చు. మొదటగా మాట్లాడుకోవాల్సిన రాశి వృషభరాశి. ఈ రాశివారికి అక్టోబర్ నెలలో ఆర్థిక వృద్ధి చాలా బలంగా ఉంటుంది. వ్యాపారంలో కొత్త అవకాశాలు వస్తాయి. గతంలో చేసిన కృషికి ఫలితం వచ్చే సమయం ఇది. ప్రత్యేకంగా విదేశీ సంబంధాలు, కొత్త ఒప్పందాలు వృషభరాశివారికి కోటి రూపాయల లాభాలను తెస్తాయి. రెండో రాశి కర్కాటక రాశి. ఈ నెలలో కర్కాటక రాశివారు ధనయోగాన్ని పొందుతారు. కొత్త పెట్టుబడులు చేయడానికి ఇది ఉత్తమ సమయం. అలాగే ఉద్యోగంలో పదోన్నతి లేదా పెద్ద మొత్తంలో ఆర్థిక లాభం వచ్చే అవకాశాలు బలంగా ఉన్నాయి. లక్ష్మీ కటాక్షం ఈ రాశివారిని ప్రత్యేకంగా దీవిస్తుంది. మూడో రాశి ధనుస్సు రాశి. ఈ రాశివారికి అక్టోబర్ నెలలో కోటి రూపాయల అదృష్టం ఖాయం అని చెప్పొచ్చు. ఎప్పటినుంచో ఎదురుచూస్తున్న విజయాలు ఇప్పుడు మీ వైపు పరుగెత్తుకుంటూ వస్తాయి. వ్యాపారంలో పెట్టుబడులు చేసిన వారికి పెద్ద ఎత్తున లాభాలు, ఆస్తి సంబంధిత విషయాల్లో మంచి ఫలితాలు కనబడతాయి. ఇలా ఈ మూడు రాసుల వారికి అక్టోబర్ 2025లో ఆర్థికంగా బంగారు అవకాశాలు లభించబోతున్నాయి. మీ రాశి కూడా ఇందులో ఉందా? అయితే కామెంట్ సెక్షన్లో తప్పకుండా రాయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి జ్యోతిష్య మరియు ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఎలివేట్ వాయిస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ మాకు కొత్త కొత్త వీడియోలు చేయడానికి ప్రేరణ ఇస్తుంది. ప్రతీ నెల రాశి ఫలితాలు మారుతూ ఉంటాయి. కానీ జ్యోతిష్యం చెబుతున్న ఈ సూచనలు మీకు ముందుగానే మార్గదర్శనం చేస్తాయి. అందుకే మా ఛానల్ను ఫాలో అవుతూ ఉండండి. తదుపరి వీడియోలో మరో ఆసక్తికరమైన రహస్యాన్ని మీతో పంచుకుంటాం. అప్పటి వరకు శుభమస్తు.